పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథము 13వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చదువుకుందాం. సామెతలు 13:20వ వచనం. జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానం గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోవును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం చెప్తుంది, మన సహవాసం ఎప్పుడు కూడా జ్ఞానం కలిగిన వారితో, అనగా దేవుని జ్ఞానం కలిగిన వారితో మనము సహవాసం చేయనప్పుడు అది మనకు జ్ఞానం ఇస్తుంది, అది మనకు మేలు కలుగజేస్తుంది, అది మనకు ఆశీర్వాదంగా ఉంటుంది. ఎప్పుడైతే అజ్ఞానులతో, మూర్ఖులతో, దేవ భయం లేని వారితో మనం సహవాసం చేస్తామో అది మనకు నాశనాన్ని తీసుకుని వస్తుంది. సమస్యల్లో మనము ఇరుక్కుంటాం. కాబట్టి చాలా జ్ఞానం కలిగి మన సహవాసాన్ని మనము పరీక్షించుకోవాలి. మరి రెండో తిమోతికి వ్రాసిన పత్రిక 2వ అధ్యాయము, రెండవ తిమోతి 2వ అధ్యాయము 22వ వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది. నీవు యవనేచ్ఛల నుంచి పారిపోమ్ము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. కాబట్టి ఎవరితో మనము సహవాసం కలిగి ఉండాలంటే పవిత్ర హృదయముతో ప్రభువుకు ప్రార్థన చేసేవారితో. హల్లెలూయా. కాబట్టి జ్ఞానం కలిగిన వాళ్ళు అంటే లోక జ్ఞానం మట్టుకే కాదు, పవిత్ర హృదయంతో ప్రార్థించే వారితో మనకు సహవాసం ఉండాలి. అటు సహవాసం ఎప్పుడైతే మనకు ఉంటుందో, మనకు ఒకవేళ సమస్య వచ్చినా కూడా ఆ సమస్యలో తప్పింపబడేందుకు మరి అటువంటి ప్రార్థనా పరులతో సహవాసం, దేవుని బిడ్డలతో సహవాసం, దేవునితో సహవాసం మనకు కాపుదల కంచెనిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో మరి లోతు అనే వ్యక్తిని మనం చూస్తాం. మరి ఆది కాండము 12వ అధ్యాయము 4వ వచనంలో మనం గమనిస్తే, దేవుడు అబ్రహామును మరి సమస్తమును విడిచిపెట్టి, అనగా వాళ్ళ తండ్రిని, ఆ వారి ఊరిని, సొంత వారిని విడిచిపెట్టి, నేను చెప్పే దేశమునకు నువ్వు వెళ్ళినప్పుడు నేను నిన్ను ఆశీర్వదిస్తానంటాడు. అప్పుడు ఈ 4వ వచనంలో దేవుని వాక్యం చెప్తుంది, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను అంటది దేవుని వాక్యం. కాబట్టి చూడండి, దేవుని మాటకు లోబడిన వ్యక్తి ఎవరు? అబ్రాము. అబ్రాముకు లోబడిన వ్యక్తి లోతు.
అబ్రాహాముతో కూడా తను కూడా నేను కూడా వస్తానని చెప్పి వచ్చాడంట. ఈ లోతు ఎవరంటే తన సహోదరుని కుమారుడు. కాబట్టి ఈ విధంగా మరి తన పెదనాన్నతో కూడా లోతు కూడా ప్రయాణించడానికి సిద్ధపడ్డాడు. అట్లు ప్రయాణించినటువంటి లోతు ఏమవుతున్నాడు? లోతు కూడా ఆశీర్వదించబడ్డాడంట. హల్లెలూయా. మరి 13వ అధ్యాయము, ఆదికాండం 13వ అధ్యాయము 5వ వచనం కూడా మనం చదివితే, 5వ వచనం చదివితే, అబ్రాముతో కూడా వెళ్ళిన లోతుకును గొర్రెలు, గొడ్లు, గుడారములు ఉండెను కనుక, 6వ వచనం చెప్తుంది, వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయింది, ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమైపోయిందంట. చూడండి, మరి ఎప్పుడైతే ఒక మంచి వ్యక్తితో, జ్ఞానం, దేవుని జ్ఞానం కలిగిన వ్యక్తి, ఒక ప్రార్థనా పరుడైనటువంటి వ్యక్తితో మరి ప్రయాణం చేస్తూ ఉన్నాడో, ఆయన వెంట నడుస్తూ ఉన్నాడో, ఆయనతో కలిగినటువంటి సహవాసం, అలాగే దేవునితో కలిగిన సహవాసము లోతును కూడా ఆశీర్వదిస్తుంది. హల్లెలూయా. లోతు కూడా అబ్రాహాంతో పాటి విస్తారమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకున్నాడు. మన జీవితాల్లో కూడా మనం ఎప్పుడైతే దేవుని భయము కలిగిన వారితో సహవాసం, మనం కూడా జ్ఞానము కలిగిన వారితో సహవాసం ఎప్పుడైతే కలిగి ఉంటామో మనం కూడా ఆశీర్వదించబడుతుంటాం, మనం కూడా అభివృద్ధి చెందుతూ ఉంటాం, మనం కూడా దీవించబడుతూ ఉంటాం. అన్ని విషయాల్లో దేవుని ఆశీర్వాదాలు మరి అబ్రాహాము కలిగి ఉన్నాడు. అదేవిధంగా లోతు అతనితో ఉండి కూడా దీవించబడ్డాడు. కానీ ఒక సమయం వచ్చింది, అక్కడ ఏమైంది? వీళ్ళ గొర్రెల కాపరులు వాళ్ళ గొర్రెల కాపరులు కలహపడితే మరి అబ్రాహాం అంటాడు, నీకు ఇష్టమైనటువంటి స్థలము నువ్వు సెలెక్ట్ చేసుకో, మనం వేరైపోదాము, మరి ఈ గొడవలు ఎందుకు, సమాధానంగా మనం ఉంటాం అనగానే వెంటనే అతనేం చేశాడు? దేవుని వాక్యం చెప్తుంది 13వ అధ్యాయం 10వ వచనంలో, లోతు తన కన్నులెత్తి యోర్దాను ప్రాంతమంతటిని చూచెను. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనం చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతా యెహోవా తోట వలెను ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. కాబట్టి లోతు తనకు యోర్దాను ప్రాంతం అంతటిని ఏర్పరచుకుని తూర్పుగా ప్రయాణం చేశాడు. అట్లు వారు ఒకరికొకరు వేరైపోయిరి అంటుంది. కాబట్టి చూడండి, ఇక్కడ ఎప్పుడైతే ఈ మాట అబ్రామ్ చెప్తున్నాడో, లోతు వెంటనే తనకు కంటికి యెహోవా తోట కాదు, అది యెహోవా తోటలా కనిపించింది. ఐగుప్తు దేశం కాదు, ఐగుప్తు దేశం లాగా కనిపించిందంట. ఏంటి? సొదొమ గొమొర్రా.
చాలా మందికి ఏమవుతుందంటే సాతానుడు మన కంటికి అపవిత్రమైనది పరిశుద్ధమైనదిగా చూపిస్తాడు. అపవిత్రమైనటువంటి వ్యక్తులు, అపవిత్రమైన పరిస్థితులు చాలా సుందరమైనవి, మనతో చాలా మన మేలు కోరే వ్యక్తులుగా, మేలు కోరే పరిస్థితులుగా, మనకి ఈ పని చేస్తే మనకి ఎంతో మంచి కలుగుతుంది, ఓ వీళ్ళని విడిచిపెట్టిపోయినా పర్వాలేదు, ఇట్లాంటి మంచి మాటలు చెప్పేవాళ్ళు, మనల్ని మంచి మార్గంలో నడిపించే ఈ వ్యక్తులకి మనం దూరం అయిపోయినా పర్వాలేదు, నాకు ఇది చక్కగా కనిపిస్తుంది అని మరి తప్పు త్రోవల్లో చాలా మంది అడుగులు వేసేస్తారు. లోతు పరిస్థితి కూడా అదే. లోతు కూడా ఏం చేస్తున్నాడు? అబ్రాహాముతో ఉన్నప్పుడు దీవించబడ్డాడు. నిజమైన జ్ఞానం కలిగిన వ్యక్తి అయితే ఓకే, మా గొర్రెల కాపర్లకి మీకు మరి కలహం ఏర్పడుతుంది, కొంచెం దూరంగా ఉంటూ నీతో కలిసి ఉంటానులే పెదనాన్న అని చెప్పి ఒక మాట చెప్పుంటే అబ్రాహాం కాదనేవాడు కాదేమో. కానీ ఈయనకి వెంటనే ఇదే నాకు చాలయ్యా, ఎంత చక్కని మాట చెప్పావు, విడిపోతాం మనం, నాకు చాలా, నేను కావలసినంత ఉంది నాకు, కాబట్టి నాకు నీతో సహవాసం అక్కర్లేదు, నీకు నేను దూరం అయిపోతాను అని చెప్పి మరి తన నాశనాన్ని తీసుకొని వచ్చేటటువంటి సొదొమ గొమొర్రాని ఇష్టపడి వెళ్ళాడంట. చాలా మంది ఈ విధమైనటువంటి మార్గాలను ఎన్నుకుంటారు. అట్టి మార్గము వారికి మొదట మంచిగానే కనిపిస్తుంది. మరి చిన్న చిన్నగా పరిశుద్ధులతో సహవాసం, దేవునితో సహవాసం తగ్గించుకొని లోకంతో సహవాసాన్ని పెంచుకుంటారు. లోకక్రియలతో సహవాసాన్ని, లోక సంబంధమైన వ్యక్తులతో సహవాసాన్ని ఇష్టపడతారు. మరి ఆ విధంగా అతను అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత చిన్న చిన్నగా లోతు జీవితంలో మేలు కలుగుతుందా? చిన్న చిన్నగా లోతు జీవితాల్లో కష్టాలు ప్రారంభమైనాయి. కష్టాలు, సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వచ్చాయి. అబ్రాముతో ఉన్నప్పుడు లేవు, కానీ ఎప్పుడైతే అబ్రామును విడిచిపెట్టాడో అప్పుడు సమస్యలు స్టార్ట్ అయినాయి. దేవుని వాక్యం చెప్తుంది 14వ అధ్యాయంలో, ఆది కాండం 14వ అధ్యాయము 12, 13 వచనాలు మనం చదివితే, అబ్రాము సహోదరుని కుమారుడైన లోతు సొదొమలో కాపురం ఉండెను కనుక అతనిని అతని ఆస్తిని పట్టుకొని పోగా తప్పించుకొనిన ఒకడు వచ్చి హెబ్రీయుడైన అబ్రాహాముకు ఆ సంగతి తెలిపెను. చూసారా, మొట్టమొదటి ఏమైపోయింది? ఇతను తీసుకోబోయిన ఆస్తి, తన వెంట ఉన్నటువంటి సమస్తం అంతా కూడా ఏమైపోయింది? రాజులు వచ్చి, శత్రువులు వచ్చి దొంగలించి ఎత్తుకొని వెళ్ళిపోయారంట. శత్రువులు తీసుకొని వెళ్ళిపోయారు.
ఎప్పుడైతే అబ్రాముకు దూరం అయ్యాడో అతనిని దోచుకొనటం ప్రారంభమైంది. కంటికి ఇంపుగా ఉంది, ఇది చాలా బాగుంది, వద్దయ్యా ఇట్లాంటి పనులు చేయొద్దు అని చెప్పినా కూడా, వద్దమ్మా ఈ మార్గంలో వెళ్ళొద్దు అని చెప్పినా కూడా చాలాసార్లు తప్పు మార్గాల్లో అడుగులు వేసేస్తారు. వేసిన తర్వాత ఏమవుతుంది, ఇక్కడ వెంటనే సమస్య అనేది ఏర్పాటు చేసుకున్నారు. సమస్య అనేది ప్రారంభమైంది ఆయన జీవితంలో. అక్కడ ఏమైపోయింది, అతనుకున్నటువంటి సమస్తాన్ని దొంగలించడానికి శత్రువు వచ్చి దొంగలించుకుని పోయాడంట. కానీ అతడు చేసిన ఒక మంచి పని ఏంటంటే అబ్రాముతో సహవాసం. కాబట్టి అబ్రాము ఏం చేస్తున్నాడు, దేవుని వాక్యం చెప్తుంది, అదే 14వ అధ్యాయము 14 నుంచి 16 వరకు మనం చదివితే, అబ్రాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంట పుట్టి అలవర్చబడిన 318 గురిని వెంట పెట్టుకొని దాను మట్టుకు ఆ రాజులను తరిమెను. రాత్రి వేళ అతడును అతని దాసులు వారికి ఎదురుగా మొనలు తీర్చి వారిని కొట్టి దమస్కునకు ఎడమ తట్టున హోబా మట్టుకు తరిమి ఆస్తి యావత్తు తెచ్చి తన తమ్ముడైన లోతుకు అతని ఆస్తిని, స్త్రీలను, ప్రజలను తిరిగి తీసుకుని వచ్చాను. చూసారా ఎంత గొప్ప కార్యం. ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో మరి అబ్రాము బాగా జరిగింది అని చెప్పి గమ్ముగుండలేదు. ఆయన ఏం చేసినాడంట, అయ్యో ఏంది ఆస్తి మొత్తం పోయిందంట, నా యొక్క సహోదరుని కుమారుడు, మరి అతనికి నేను సహాయం చేయాలని చెప్పని ఇతనికి రాజ్యం లేకపోయినా తన దగ్గర ఉన్నటువంటి పనివారిని తీసుకోబోయి ఆస్తి అంతా కూడా మళ్ళీ వెనక్కి తీసుకొచ్చాడంట. తీసుకొచ్చి తమ్ముడు లోతు చేతికి అందజేస్తున్నాడు. ఇదిగో నువ్వు కోల్పోయిందంతా కూడా తిరిగి నేను తీసుకొస్తున్నా. ఎస్, దేవుడు కూడా కొన్నిసార్లు మనకేం చేస్తాడంటే మనము తప్పు త్రోవలో వెళ్తున్నప్పుడు మరలా మనకు మరి ప్రార్థనా పరుల ద్వారా దేవుడే కొన్నిసార్లు నేరుగా ఆయన ఏం చేస్తాడు, మనల్ని సరి చేయడానికి మనకు సహాయం చేస్తాడు, మేలు చేస్తాడు. అరే ఇకనైనా జ్ఞానం తెచ్చుకోవచ్చు. మరి ఈ మొదటి దెబ్బ తగిలిన తర్వాత లోతు ఏమైనా జాగ్రత్త పడ్డా అంటే తిరిగి లోతు అక్కడే నివసిస్తున్నాడు, అక్కడే నివసిస్తున్నాడు. అదే సొదొమ గొమొర్రా, అదే సొదొమ గొమొర్రా పాపం. ఆ సొదొమ గొమొర్రా ఉన్నటువంటి పాపమును విడిచిపెట్టడానికి లోతు ఇష్టపడలేదు. నాకు ఎందుకు ఈ సమస్యలు వస్తున్నాయి, ఈ సమస్యకు కారణం ఏంటి అని లోతు ఆలోచించి ఉన్నట్లయితే అప్పుడన్నా మరి చెప్పుండేవాడు.
అయ్యా, నేను ఇక్కడ ఉన్నందువల్ల ఈ విధంగా నేను నష్టపోతున్నాను, తిరిగి నేను నీ దగ్గరకు వచ్చేస్తాను. మరి ప్రభువుతో సహవాసం, పరిశుద్ధులతో సహవాసం కలిగి నేను కొనసాగుతాను ముందుకి అని లోతు ఆలోచించలేదు. కానీ లోతు అలాగే కొనసాగడం ప్రారంభించాడంట. కానీ ఈసారి తగిన దెబ్బ ఇంకా భయంకరంగా ఉంది. ఏమవుతుంది? దేవుడు ఆ యొక్క సొదొమ గొమొర్రాలో జరుగుతున్నటువంటి పాపములకు శిక్షించడానికి, మరి ఆ సొదొమ గొమొర్రాలను నాశనం చేయడానికి దేవుడు దిగి వచ్చినాడంట. ఆ ఘోరమైనటువంటి పాపము మరి విస్తారమవుతూ ఉండగా దేవుడు సొదొమ గొమొర్రాను నాశనం చేయడానికి ప్రయత్నించినప్పుడు మరి దేవుడు ఏం చేస్తున్నాడు? ఆది కాండము 18వ అధ్యాయము 20 నుంచి 22 వచనాల దాకా మనం చదివితే అక్కడ దేవుడు అబ్రాహాముతో చెప్తున్నాడు, ఇదిగో లోతు అయితే అక్కడ ఉన్నాడు, సొదొమ గొమొర్రాలో పాపం ఎక్కువైపోయింది, దాన్ని నాశనం చేయబోతున్నాను, దాన్ని నాశనం చేయడానికి నేను దిగి వస్తూ ఉన్నాను, పాపం భయంకరమైపోయింది, విస్తారమైపోయింది అక్కడ అన్నప్పుడు మరి అబ్రాహాం అక్కడ దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నాడు అని దేవుని వాక్యం చెప్తుంది. 22వ వచనం. దేవుడు సన్నిధిలో అబ్రాహాం ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ప్రభువా, ఇదిగోనైనా ఆ స్థలంలో నా లోతు ఉన్నాడయ్యా, నా లోతు ఉన్నాడు తండ్రి, ఆ సొదొమ గొమొర్రాలో లోతు ఉన్నాడు, జాగ్రత్త, ఆయన జ్ఞాపకం చేసుకో, అగ్ని గంధకాలు అతన్ని కాల్చివేస్తాయేమో, మరి వారి కుటుంబం సర్వనాశనం అయిపోద్దేమో, దయచేసి నైనా కనికరించునైనా అంటూ అబ్రాహాం ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే మరి మనం పరిశుద్ధులతో సహవాసం కలిగి ఉంటామో ఆ పరిశుద్ధుల ప్రార్థన మనకు కాపుదలగా ఉంటుంది, కంచె వేస్తుంది. వారి సహవాసం మనకు ఎప్పుడూ ఒక మేలును మన జీవితానికి తీసుకొని వస్తుంది. ఇక్కడ అబ్రాహాం కూడా ఏం చేస్తున్నాడంట? దేవుని సన్నిధిలో నిలబడి లోతు కొరకు మళ్ళా ప్రార్థన చేస్తున్నాడు. సొదొమ గొమొర్రాలో ఒకవేళ పరిశుద్ధులు ఎవరైనా ఒక్కరైనా ఉంటారేమో అంటూ వారి నిమిత్తం కూడా ప్రార్థన చేశాడంట. కానీ దేవుడు అంటున్నాడు, అక్కడ ఒకడు కనపడడం లేదు, ఒక్క నీతిమంతుడు లేదు, ఎవరు నాకు కనపడడం లేదు అన్నప్పుడు మరి లోతును జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. 19వ అధ్యాయము మొదటి వచనంలో మనం గమనిస్తే ఆదికాండం 19:1, సాయంకాలం అయినప్పుడు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరునప్పటికీ లోతు సొదొమ గవని యొద్ద కూర్చొనుండెను. లోతు వారిని చూసి వారిని ఎదుర్కొంటకు లేచి సాష్టాంగపడి నమస్కారం చేశాడంట. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. చూసారా, లోతును కలుసుకోవడానికి దేవదూతలే వచ్చేసారు లోతును తప్పించడానికి.
లోతును ఆ పరిస్థితి నుంచి విడుదల చేసుకురావడానికి. ఎందుకంటే లోతు ఆ స్థలంలో ఉంటూ వేదన పడుతూ ఉన్నాడు. దేవుని వాక్యం చెప్తుంది, రెండవ పేతురు 2వ అధ్యాయము 7-8 వచనాలు మనం చదివితే, రెండవ పేతురు 2:7-8, దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగా అగు లోతును తప్పించెను. ఆ నీతిమంతుడు వారి మధ్య కాపురముండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతి గల తన మనస్సును నొప్పించుకొనుచూ వచ్చెను. చూసారా, నీతిమంతుడైనటువంటి లోతు ఏం చేశాడంట? సొదొమ గొమొర్రా మధ్యలో ఉంటున్నాడు, దాన్ని బయటికి వదులుకొని బయటికి రాలేకపోతున్నాడు. అంటే ఏదో ఒక కారణము అతన్ని బంధించి వేస్తుంది. ఏదో పరిస్థితి, పెళ్లి చేసుకున్న భార్యను, లేకపోతే ఇంకా స్నేహితులు, అక్కడ ఏర్పడినటువంటి పరిచయాలు ఆయన ఏం చేస్తున్నాయి? సొదొమ గొమొర్రా నుంచి బయటికి తీసుకురాలేకపోతున్నాయి. ఆడే అక్కడే అక్కడే. కానీ వారి మధ్యలో ఉంటూ లోతు ఏం చేస్తున్నాడంట? బాధపడుతున్నాడంట. ఏమి ఇంత దుర్మార్గపు పాపం, విపరీతమైన పాపాలు, ఎంత భయంకరమైన పరిస్థితి. అంచె దినాలు లోతు దినాల్లాగుంటాయని దేవుని వాక్యం చెప్తుంది. లోతు కాలంలో జరిగిన పాపములు అంచె దినాల్లో మీరు చూస్తారు. అంత భయంకరమైన పరిస్థితులు మీరు చూస్తారు. కాబట్టి చూడండి, ఎప్పుడైతే ఈ యొక్క లోతు ఆ పరిస్థితుల్లో ఆయన దుఃఖపడడం ప్రారంభించాడో, ఆ పరిస్థితుల్లో కన్నీరు గారడం ప్రారంభించారో, మరి అబ్రాము యొక్క ప్రార్థన లోతుకు సహాయంగా వస్తుంది. దేవదూతలు లోతును తప్పించారంట అక్కడ. మరి ఆ స్థలములో నుంచి లోతును బయటికి తీసుకుని వస్తున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. లోతు ఆ భయంకరమైనటువంటి సొదొమ గొమొర్రా యొక్క ఆ శాపం నుంచి, మరణం నుంచి తప్పించబడ్డాడు. దేవుడు ఆశ్చర్యకరమైనటువంటి సహాయమును చేసి మరి ఆదికాండం 19వ అధ్యాయము 15-16 వచనాలు మనం చదివితే ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి, లెమ్ము, ఈ ఊరి దోష శిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడున్న నీ ఇద్దరు కుమార్తెలు తీసుకుని రమ్మని చెప్పి అతడు తడువు చేశాను. అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన ఆ మనుష్యులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకొని వచ్చి ఆ ఊరి బయట ఉంచారంట. చూసారా? మరి చూసే ఆడ దేవదూతలు చెప్తున్నారు, ఈ ఊరి దోష శిక్షలో నువ్వు నశించిపోతావు లోతు, అక్కడి నుంచి బయటకు వచ్చేసి.
ఇక్కడ దోష శిక్ష, ఇక ఆ ఊరి యొక్క దోషం ఘోరమైపోయింది. దాంట్లోంచి నువ్వు బయటికి రావాలి. దాన్ని బయటికి రావడానికి అతను తడువు చేస్తున్నాడు, ఆలస్యం చేస్తున్నాడు. ఆలస్యం చేస్తుంటే దేవదూతలు చేయిబట్టి బయటికి తీసుకొచ్చారట. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి అట్టి జ్ఞానుల సహవాసం మనకు ఉన్నప్పుడు, దేవునితో మన బంధం సరిగా ఉన్నప్పుడు, ప్రార్థనా పరులతో మనకు సహవాసం ఉన్నప్పుడు దేవదూతలు మనల్ని తప్పిస్తారు. దేవదూతలు మనకు తోడై ఉంటారు. నీ ప్రతి శోధన నుంచి, నీ ప్రతి సమస్య నుంచి, మరి నీ ఉన్న ప్రాంతంలో, నివసిస్తున్న ప్రాంతంలో ప్రజల యొక్క పాపం నుంచి, ప్రజలు నీకు విరోధంగా ఆలోచిస్తున్న ఆలోచనల నుంచి, మరి నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధమైనా కూడా దాన్ని నశింపచేసి రక్షించి కాపాడుటకు దేవుడి శక్తిమంతుడు. సొదొమ గొమొర్రా యొక్క ఆ భయంకరమైన నాశనం నుంచి లోతుని వారి కుటుంబాన్ని దేవుడు తప్పించాడు. హల్లెలూయా, దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ఈ దినం మనము అట్టి సహవాసం, పరిశుద్ధులతో సహవాసం, దేవుని జ్ఞానం కలిగిన వారితో సహవాసం, దేవునితో నీ సహవాసం సరిగా మరి నువ్వు స్థిరపరచుకున్నట్లయితే, మరి ఆ దేవునితో నువ్వు ప్రతిదినము నువ్వు నడవగలిగినట్లయితే ఆ కాపుదల కంచె దేవుడు నీకు ఇచ్చి ప్రతి పరిస్థితి నుంచి నిన్ను తప్పిస్తాడు. నీ సమస్య ఎటువంటిదైనా ఆ సమస్యకు పరిష్కారం దేవుని యొక్క ఉంది. దేవుడిని రక్షించుటకు ఎప్పుడు శక్తిమంతుడు. హల్లెలూయా. ఆయన తన భక్తులను కాపాడుటకు ఆయన సమర్థుడు అంటుంది దేవుని వాక్యం. తన భక్తులను కాపాడతాడు. చూడండి, ఆ మాట చదువుదాం. అదే పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయములో ఆ మాట రాయబడి ఉంటుంది. రెండవ పేతురు రెండవ అధ్యాయము 9-10 వచనాలు మనం చదివితే, భక్తులను శోధనలో నుండి తప్పించుటకు దుర్నీతి పరులను ముఖ్యముగా మలినమైన దురాశ కలిగి శరీరానుసారంగా నడుచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినం వరకు కావలిలో ఉంచుటకును ప్రభువు సమర్థుడంట. కాబట్టి చూసారా, ప్రభు దేనికి సమర్థుడు? తన భక్తులను ప్రతి శోధన నుంచి తప్పించడానికి, అలాగే దుర్నీతితో దేవుని భయం లేకుండా విచ్చలవిడిగా జీవించే వారిని శిక్షలో వారిని జాగ్రత్త పరిచి వారిని శిక్షించుటకు, రెండు పనులు చేయడానికి దేవుడు సమర్థుడంట. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ ఉదయకాలంలో మనం ఆయన భక్తులుగా ఆయన సన్నిధిలో ఆయన యందు భయభక్తులు కలిగి ప్రభువా అంటూ నువ్వు ఎటువంటి సమస్యలో ఉన్నా మరి ప్రభువుకు మొరపెట్టగలిగితే దేవుడు నిన్ను రక్షిస్తాడు. సొదొమ గొమొర్రా లాంటి భయంకరమైన పరిస్థితి నుంచే లోతును దేవుడు కాపాడాడు. లోతును దేవుడు రక్షించాడు. మరి ఆ తర్వాత మరి తన భార్య వెనక్కి తిరిగి ఉప్పు స్తంభం అయిపోయింది. మరి వారి యొక్క కూతుర్లు మరి పాపం చేసి దుర్మార్గపు పనులు చేశారు. వాళ్ళు మరి దుర్మార్గపు జనాంగాన్ని భూమి మీద తీసుకొచ్చారు. అంటే చూడండి, ఆ యొక్క కర్స్, ఆ శాపం, రాంగ్ స్టెప్ వేయడం వల్ల, ఒక్క తప్పటడుగు వేయడం వల్ల లోతు జీవితం ఎంత నాశనం అయిపోయింది, ఎంత లోతు నష్టపోతున్నాడు. దేవుని బిడ్డలైన మనం కూడా మన జీవితాన్ని జాగ్రత్తగా ప్రభువుతో అంటు కట్టుకోవాలి. ప్రభు వాక్యము మనకు మార్గదర్శకంగా ఉండాలి. దేవుని బిడ్డలతో నీ సహవాసం ఉండాలి. లేకపోతే అంతా నష్టమైన తర్వాత మరి లోతు ఒక్కడే మిగిలాడు. దేవుని బిడ్డలైన మనం కూడా జ్ఞానం కలిగి ఈ పాపంతో నింపబడిన లోకంలో పరిశుద్ధంగా జీవించడానికి ఎప్పుడు మనము పరితపించాలి. మరి ఈ పాపంతో నింపబడిన, ముఖ్యంగా సొదొమ గొమొర్రా లాంటి భయంకరమైన పాపంతో నింపబడిన ఈ దినాల్లో మనము నీతిమంతులుగా జీవిస్తూ, పరిశుద్ధంగా జీవిస్తూ, దేవుని వెంట నడుస్తూ, పరిశుద్ధులతో సహవాసం కలిగి, జ్ఞానులతో మట్టుకే మనం సహవాసం, దేవుని జ్ఞానం కలిగిన వారితోనే మన యొక్క పరిచయం పెట్టుకొని మిగతా వారితో మన పరిచయాలు మనం తగ్గించుకోవాలి. ఎందుకంటే మనకు అపవిత్రులతో, అవిశ్వాసులతో సహవాసం ఉండకూడదు. లేకపోతే ఆ మార్గం ఎట్టవుతుంది? సొదొమ గొమొర్రా మార్గంగా మారుతుంది. సొదొమ గొమొర్రా యొక్క నాశనం మన కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. జాగ్రత్త. అట్టి పరిస్థితి మనకు మన కుటుంబానికి రాక మునిపే మనం జ్ఞానం కలిగి, లోతు అబ్రాముతో ఉన్నప్పుడు అంత ఆశీర్వాదం ఉంది. లోతు బాగా దీవించబడ్డాడు. కానీ వేరైపోయినప్పటి నుంచి, వేరుగా ఉండాలని ఆలోచించినప్పటి నుంచి సమస్యలు ప్రారంభమైనాయి. వేరైపోవడం చాలా మంది జీవితాలు ఏమవుతుంది, వారు కొంత అభివృద్ధి పొందిన తర్వాత, కొంత దీవించబడిన తర్వాత, దేవుడు వారి జీవితాల్లో మేలు చేయడం ప్రారంభమైన తర్వాత దేవుని బిడ్డలకు దూరం అవుతారు. దేవునితో ఉన్న సహవాసం తగ్గిపోతాయి, ప్రార్థనా జీవితాలు తగ్గిపోతాయి, దేవుని వాక్యం మీద నిలబడే అనుభవాలు, వాక్యానుసారంగా జీవించే అనుభవాలు తగ్గిపోతాయి, వాక్యంతో సహవాసం తగ్గిపోతాయి, పరిశుద్ధాత్మ నడిపింపుకు దూరం అయిపోతారు. అట్ట వేరే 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 ఏమవుతుంది, లోతులాగా అన్నీ నష్టపోతారు. కాబట్టి మన సహవాసం ఎప్పుడు కూడా ప్రభువుతో, తండ్రితో, కుమారునితో మన సహవాసం, పరిశుద్ధులతో మన సహవాసం, దేవుని వాక్యంతో మన సహవాసం, ఎప్పుడు కూడా జ్ఞానులతో మన సహవాసం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఇంకా బలపరుస్తాడు, మన జీవితాన్ని ఆశీర్వదిస్తాడు, ఇతరులకు దీవెనకరంగా ఉంచుతాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఉదయకాలంలో తండ్రి లోతు జీవితం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు.
లోతు నైనా నీతిమంతుడే, కానీ తండ్రి దేవుడిచ్చినటువంటి ఆ మంచి సహవాసానికి దూరం అయిపోయినాడయ్యా. అబ్రాహాముతో ఉండాల్సినటువంటి వ్యక్తి అబ్రాహామునకు వేరైపోవడం వల్ల ఒకటి తర్వాత ఒకటి నష్టపోవడం ప్రారంభించాడు తండ్రి. దేవా, అట్టి నైనా మరి తప్పటడుగులు మేము వేయకుండా జ్ఞానం కలిగి ప్రభువుతోనూ ప్రభువు యొక్క పరిశుద్ధులతోనూ సహవాసం ఎప్పుడు మేము కలిగి ఉండేందుకు, ప్రభు చిత్తంలో నడిచేందుకు, దాని ద్వారా మా కుటుంబానికి మాకు క్షేమము కాపుదల కలిగి ఉండేందుకు మాకు సహాయం చేయమని, మీ కృపలో మమ్మల్ని నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.